నా పేరు నాగూర్ వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే విజయానికి అవసరమైన 6 ముఖ్యమైన అంశాలు. విజయం సాధించడానికి అవసరమైన 6 ముఖ్యమైన అంశాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? స్పష్టమైన లక్ష్యాలను ఏర్పరచుకోవటం నుండి వృద్ధి మనస్తత్వాన్ని పెంపొందించడం వరకు విజయవంతం కావటానికి నిజంగా ఏమి అవసరమో వాటన్నింటినీ మేము ఈ ఆడియోలో షేర్ చేశాము. మీరు వ్యాపారవేత్త అయినా, విద్యార్థి అయినా, లేదా మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలని చూస్తున్నా ఈ ఆడియో మీకోసమే. విజయానికి అవసరమైన 6 ముఖ్యమైన అంశాలను తెలుసుకోండి మరియు విజయ పదంలో పయనించడం ప్రారంభించండి. మీకు స్పష్టమైన విజన్ అవసరం. మీ గమ్యస్థానం మీకు తెలియాలి. ప్రస్తుతాన్ని మీరు ఎక్కడున్నారు, మీ ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అనే క్లియర్ విజన్ చాలా చాలా అవసరం. నిబద్ధత చాలా ముఖ్యమైనది. లక్ష్యాలను నిర్దేశించుకున్న తర్వాత మీ ప్రయాణంలో ముందుకు వెళ్ళడం కష్టంగా ఉన్నప్పుడు కూడా మీరు మీ లక్ష్యాలకే కట్టుబడి ఉండటం చాలా అవసరం. స్థితిస్థాపకత. ఈ ప్రయాణంలో మీరు అడ్డంకులను, ఎదురుదెబ్బలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటి నుండి నేర్చుకోవటానికి మరియు మీరు ఎదగటానికి వాటిని విజయ సోపానాలుగా మార్చండి. నిరంతర అభ్యాసం. ప్రపంచం ఎల్లప్పుడూ మారుతూ ఉంటుంది కనుక ఎప్పటికప్పుడు విజయానికి అనుకూలమైన సమాచారాన్ని సేకరిస్తూ ఉండండి. దానిని నిరంతరం అభ్యాసం చేస్తూ ఉండండి. Strong support network. మిమ్మల్ని ప్రేరేపించే మరియు సవాలు చేసే వ్యక్తులతో చేరండి. సహకారం మీ ప్రయత్నాలను మెరుగుపరుస్తుంది. చర్య తీసుకోవటం ప్రారంభించండి. మీ లక్ష్యాలను నిజం చేసే దిశగా నిర్దిష్ట చర్యలు తీసుకోండి. చర్య తీసుకోవటంలోనే విజయ రహస్యం దాగి ఉందని గుర్తుంచుకోండి. విజయం అనేది సాఫీగా సాగిపోయే సరళరేఖ మాత్రం కాదు. ఇది అనేక మలుపులతో కూడిన ప్రయాణం. మీ ప్రయాణంలో ప్రతి మలుపుని, ప్రతి అడ్డంకిని స్వీకరించండి మరియు విజయపదంలో పయనించటం ప్రారంభించండి. Thanks for listening. ఈ ఆడియో మీకు స్ఫూర్తిదాయకంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.